రాయలసీమకు ఒక జీవనాడి అందరినివా ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో నేను రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ అని చెప్పుకోవడమే తప్ప నాకు తెలుసు ఏ ముఖ్యమంత్రి చేయనిటువంటి ద్రోహం దగ జగన్మోహన్ రెడ్డి రాయలసీమకు చేశాడు దానికి ఉదాహరణ అంద్రీనివా ఐదు సంవత్సరాల్లో ఒక్క తట్ట మట్టి పని చేయాల సిమెంట్ పెట్టాల ఒక్క రూపాయి విడుదల చేయాల ఆఖరికి ఐదు సంవత్సరాల్లో వాడుకున్నటువంటి కరెంటు మోటార్ల సంబంధించినటువంటి బిల్లులు కూడా ఎగ్గొట్టి వెళ్లిపోయినట్టు పరిస్థితి గత పాలనలో జగన్మోహన్ రెడ్డిది కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే మూడు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఈ రోజు అంద్రీనివాకు వెచ్చించి అందరి నివా పనులు ఐదు సంవత్సరాల్లో మీరు చేయలేనిటువంటి పనిని ఒక్క సంవత్సరంలోనే చేసి చూపించి ఏడు వందల ముప్పై ఎనిమిదవ కిలోమీటర్ వరకు కూడా కృష్ణ జలాలను నివా ద్వారా తీసుకెళ్లి ఈవేళ చెరువులన్నీ కూడా వేసవి కాలంలో కూడా మండు వేసవిలో కూడా రాయలసీమలో జలాశయాలన్నీ కూడా జలకలతో ఉట్టిపడుతూ ఉంటే ఇవాళ రాయలసీమలో ఉన్నటువంటి ప్రజలు చెప్తూ ఉన్నారు